మనకేందండి, ఇక ప్రార్థనకి వెళ్తే ఇంక ఒక చర్చికి వెళ్ళాలా, ఒక చోటకి వెళ్ళాలా అని ఇట్లా వితండవాదనతో ఆలోచించేవాళ్ళు, విపరీత ధోరణి కలిగిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు లైవ్లో వినేవాళ్ళు ఉన్నా, ఒకవేళ మీలో ఇంకా అటువంటి ఆలోచన చావకుండా ఉంటే నేను మరలా చెబుతున్నాను, దేవుడు క్రమాన్ని కోరుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. క్రమం కావాలంతే. నీకు పరలోకం కావాలనుకుంటే క్రమాన్ని పాటించు. నా క్రమంతో పని లేదు సార్, నాకు దేవుడు అవసరాలు తీరితే చాలు, నా అవసరాలకు అడ్డం వస్తే చాలు అనుకుంటే అసలు నీకు ఈ మాటలు అవసరమే లేదు, అవసరమే లేదు. లేదండి నాకు పరలోకం కావాలి, నేను చేస్తున్న దాని కొరకే, భక్తి దాని కొరకే, ఆశ దాని కొరకే, చచ్చిపోతే ఆయనతో ఉండాలి అనుకుంటే దేవుడు చెప్పాడు, మనిషి చెప్పలే, సేవకుడు చెప్పలే, ఒక సంస్థ చెప్పలే, దేవుడే చెప్పాడు. ఒక క్రమానికి అప్పగించుకొని మనం నడవాలి. దేవుడికి మహిమ కలుగునుగాక.